Audio Jungle.
చెప్పడానికే కదా, మీకేం ప్రాబ్లం ఏముంది?
చెప్పండి.
చెక్ ఆ రోజు చెక్ ఇవ్వలేదు, సైన్ లేవు అని అన్నారు కదా.
మీరు అమెరికా వాళ్ళు వచ్చాక మీటింగ్.
సో వాళ్ళు వచ్చేదా? ఓకే, ఇప్పుడు ఎవ్వరు లేరా?
ఎవ్వరు లేరు.
ఇప్పుడు నేను చెక్ ఇస్తే తీసుకుంటారు కదా.
ఇస్తే తీసుకుంటారు మేడం. మీటింగ్లో ప్రాసెసింగ్ అయినాక మీకు మీ దగ్గర వస్తారు.
సో టెన్త్ తర్వాత కానీ మీరు ఇవ్వరు. సైన్ చేసేసి మీకు ఈ చెక్
ఉండాలి కదా, ఎవరు ఉండాలి కదా మా దగ్గర.
కాదు, వాళ్ళు ఎవరు లేరు కదా, మీ ప్రాబ్లం ఏముంది? దాన్ని ప్రాసెస్ చేసుకుని ఇచ్చేసేయండి.
వీళ్ళ ప్రెస్ వాళ్ళది ఏం అవసరం madam? When you're coming and apply.
అంటే వాళ్ళకి ఇప్పుడు మాకు మొత్తం అంతా ప్రాసెస్లు ఉన్నాయండి. వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారో, నేను ఎందుకు వచ్చానో అంతా నాకు ప్రాసెస్ ఉంది. మీరు మీ పని చేసుకోవడానికి మీకు ప్రాబ్లం ఏముంది సార్?
మీరు రాసిచ్చాను, మీరు రాసిచ్చాను. మూవీ ఆర్టిస్ట్
అంటే ఆ పే ఎవరికో మీరు రాసేసుకుంటే
అదే నేను చెప్తాను. గిరి కవరి రావు ఒకటి. Second building two five two zero one eight.
Two five
చెప్తాను. ఇది బ్లాక్ జీరో టూ.
పని
మేడం, ఇదంతా హై ప్లేస్, చాలా హై ప్లేస్, చాలా హై ప్లేస్.
మేము హైపోస్గా చేస్తున్నాం.
క్రాస్ చేయండి మేడం, క్రాస్ చేయండి.
ఎందుకంటే
మీటింగ్ ఉంటుంది, తర్వాత జనరల్ బాడీ, దాన్ని బట్టి వాళ్ళ రెజల్యూషన్ అది షూర్ అవుతుంది మేడం.
సంతకాలు పెట్టించేసి. ఓకే,
ఎందుకంటే మీటింగ్లో పెడతారు కదా, వాళ్ళు ఫస్ట్ చేస్తే you can come.
రండి మేడం. కొద్దిగా మీరు వెనక జరిగితే రండి మేడం. ఓకే మేడం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా
ఈటీవీ కొద్దిగా డౌన్, ఈటీవీ కొద్దిగా డౌన్.
రెడీ రెడీ, మీరు మాట్లాడండి.
అంటే ఎవరైనా మాట్లాడుతుంటే నాకు అందరికీ నమస్కారం అండి.
చెప్పండి చెప్పండి.
నేను ఈరోజు మా అసోసియేషన్కి రావడం జరిగింది. అంతకుముందు మనకి వాళ్ళు అప్లికేషన్ చూపించి ఈమె డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి, ఆ రోజు డబ్బులు ఎవరిస్తామన్నారో మీ అందరికీ తెలుసు. ఆ రోజు మేమే సెటిల్మెంట్లు చే అదే మేమే ఆ అమౌంట్ కట్టేసి మేము మెంబర్షిప్ కార్డు ఇస్తాము అని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని మనకు అన్నం మూలంగా మనం ఆగిపోయాం. సో ఈరోజు ఏదైతే అమౌంట్ అన్నారో ఆ అమౌంట్ కట్టే అదే చెక్ ఇచ్చేసాము. ఎట్ the same time ఆ సంతకాల గురించి అప్లికేషన్ అడిగితే అప్లికేషన్ పదో తారీఖు మా అసోసియేషన్ సభ్యులు వెనక్కి రావడం జరుగుతుంది అమెరికా నుంచి, వచ్చిన తర్వాత మీకు ఇస్తామని చెప్పేసి చెప్పారు. సో ఏ ఒకవేళ ఆ కార్డు కనుక వస్తే కనుక ఒక రకమైన ఫైట్ ఉంటుంది, ఒకవేళ కార్డు ఇవ్వకపోతే ఇంకొక రకమైన ఫైట్ ఉంటుంది. ఒకవేళ ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వరు, ఇస్తే ఇచ్చిన తర్వాత ఒక మెంబర్గా నేను చేయాల్సిన ఫైట్ నాకు ఉంటుంది. సో ఇప్పుడు దాకా కూర్చుంటే గుద్దు, నుంచుంటే గుద్దు, వంగుంటే గుద్దు మమ్మల్ని గుద్దారు కాబట్టి ఇప్పుడు ఇదేంటి మీరు అంతకుముందు చెప్పే చేసిన తప్పులకి మేము డిమాండ్ చేస్తాము, ఎందుకు అలా జరిగింది అని చెప్పి వివరణ కోరుతాము. At the same time member అయిన తర్వాత కూడా నా ఫైట్ కొనసాగుతుంది. అమ్మాయిలంటే ఇప్పుడు వరకు మీరు ఏదో జులుం ప్రదర్శిస్తే అదంతా పడున్నారు. ఇక నుంచి ఏ ఒక్కరిని కూడా అమ్మాయిల మీద జులుం ప్రదర్శించాలంటే ఊరుకునేది లేదు. At the same time cash కమిటీలో మీ ఇష్టం వచ్చిన వాళ్ళని మీరు పెట్టడానికి వీల్లేదు. మహిళా సంఘాలని ఇందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళు చెప్పినట్టు విని ఏది మంచిగా అయితే కనుక వాళ్ళందరూ విల వినాలి. At the same time minister గారు కూడా మాకు అనుకూలించాలని, అదే మన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మా డిమాండ్ని ఒకసారి మళ్ళీ పిలిచి ఒకసారి డెబ్బై శాతం గురించి అడుగుతున్నాము. తెలుగు ఆర్టిస్టులు డెబ్బై శాతం ఇందులో ఉండాలి, వర్క్ చేయాలి. లోకలైట్స్కి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో మన తెలుగు వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారో హీరోయిన్లుగా కూడా తెలుగు అమ్మాయిలనే పెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ మాత్రం మేము చెప్పిన చేసే వాటికి అనుకూలంగా ఉండకపోయినా పోరాటం చాలా ఉధృతంగా ఉంటుంది. అండ్ ఆల్సో రేపటి నుంచి చాలా తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇదేంటి పోరాటం ఉధృ ఉధృతం అవుతుంది ఏంటి అనేది మీడియాకి ముందుగానే మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఎక్కడ ఏంటి ఏం చేయబోతున్నాం అనేది. Thank you so much అండి. Thank you.
Video నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.